బీసీల ఐక్యత
భాగ్యలక్ష్మి గారి నాయకత్వం, భాగ్యలక్ష్మి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
మహిళా శంకరరావు సభని, మహిళా శంకరరావు సభని
విజయవంతం చేయాలి. విజయవంతం.
కల్పించాలి. పంచాయతీ నుండి పార్లమెంట్ వరకు బీసీ మహిళలకు, బీసీ మహిళలకు చట్టసభల్లో బీసీ మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మహిళా బిల్లు అమలు చేసిర్రు, అందులో వాటా ఇవ్వాలి.
వాటా కల్పించాలి, వాటా కల్పించాలి, అమలు చేయాలి.
మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఓబీసీ సెంట్రల్ కమిటీ కాదూరు అచ్చయ్యన్న గారు, అదేవిధంగా మా ఉపాధ్యక్షులు రచ్చ శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఆర్యకటిక సంక్షేమ సంఘం అధ్యక్షులు సురేందర్ గారు, అదేవిధంగా ఆల్ ఇండియా ఓబీసీ ఫెడరేషన్ కన్వీనర్గా ఉన్నటువంటి మరి ప్రముఖులు నరసింహ గారు, వారందరికీ కూడా నా నమస్కారాలు. ఈ మే ముప్పైన ఈ మహిళా సింహ గర్జన, ఓబీసీ మహిళా సింహ గర్జనను పెట్టాము. అది స్థానిక సంస్థలలో పా నలభై రెండు శాతం చేసినటువంటి మరి ప్రభుత్వము మరి చేసిందే చేతులు దులుపుకోకుండా అందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ బీసీ మహిళలకు వాటా ఇవ్వాలని పంచాయతీ నుంచి అని చెప్పి మేము ఈ సభ ఈ సభ విజ్ఞప్తి చేస్తూ ఉంది. అదేవిధంగా కేంద్రంలో మరి ప్రధానమంత్రి గారు మోడీ అధ్యక్షతన ఎన్నో ఏండ్లుగా గత మూడు దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లు పాస్ చేయడం జరిగింది. వారికి అభినందనలు. ఆ బిల్లు పాస్ చేయడంలో ఓబీసీ సెంట్రల్ కమిటీ జాతీయ బీసీ మహిళా సమాఖ్య మరి చాలా పోరాటం చేసింది. కాబట్టి విజయవంతం చేసుకున్నటువంటి ఈ మహిళా బిల్లులో బీసీ మహిళలకు, ఎస్సీ ఎస్టీ మహిళలకు కోటా కల్పించాలని ప్రధాన ఎజెండాగా ఈ యొక్క సభను నిర్వహిస్తాం. కాబట్టి ఇది భువనగిరి జిల్లాలో మా కాదూరు అచ్చయ్య గారు రాష్ట్ర అధ్యక్షతన ఈ యొక్క కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ భువనగిరిలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా మరి పెద్దలు, మరి మహిళలు, అన్నలు, అక్కలు అందరూ కూడా ఈ విజయ ఈ ఈ సింహగర్జనలో భాగం కావాలని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జై ఓబీసీ.
ఈరోజు ఓబీసీ సెంట్రల్ కమిటీ ప్రెస్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ముఖ్య అతిథిగా O B C central committee Bhagyalakshmi chairperson అతిథిగా వచ్చారు. అదేవిధంగా ఓబీసీ సెంట్రల్ కమిటీ ఉపాధ్యక్షులు రచ్చ శ్రీనివాస్ గారు, ఓబీసీ కమిటీ నాయకులు సురేంద్ర గారు, ఓబీసీ కమిటీ నాయకులు నరసింహ గారు, ఎమ్మెల్యే నరసింహ గారు, అదేవిధంగా చాలామంది కార్యకర్తలు వచ్చేసి మాకు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చారు. కానీ దీన్ని శాసనసభ పార్లమెంట్లో తప్పకుండా ఇవ్వాలి. చిన్న ఏవో ఇచ్చేసి చేతులు దులుపుకుందామని హంగామా చేస్తున్నారు. అది పద్ధతి కాదు. స్థానిక సంస్థలకే కాకుండా పార్లమెంటు అసెంబ్లీ తీర్మానం చేసే విధంగా మాకు ఈ ఫార్టీ టూ పర్సెంట్ చేయాలి. అదేవిధంగా మహిళలకు ఈరోజు థర్టీ Thirty three percent central government pass చేసేందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా పార్టీ టూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి. కానీ మాకు అట్లనే దీన్ని పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ చట్టసభలో శాసనసభలో కానీ ఆమోదిస్తే మేము ఇంకా మిమ్మల్ని నెత్తులో పెట్టుకొని పువ్వులో పెట్టుకొని చూసుకుంటాం రేవంత్ రెడ్డి గారు తప్పకుండా. ఎందుకంటే మా బీసీ బీసీలకు న్యాయం చేసిన విధంగా అవుతుంది కాబట్టి మేము అందరం కలిసి కూడా ఈ ఉద్యమాలు ఆపుకొని మీకు శాసనసభలో తీర్మానం చట్టసభలో ఇస్తే తప్పకుండా మీకు అభినందనలు తెలియజేస్తూ చట్ట మేము పూలలో పెట్టి చూసుకుంటాం. మరోసారి అవకాశం కూడా మీకు ఇస్తాం నెక్స్ట్ మేము తీసుకున్నాం కానీ. అదేవిధంగా ఈరోజు మహిళలకు మరి ఫార్టీ టూ పర్సెంట్లో చేయలేదు. అదేవిధంగా పా పార్లమెంట్లో కూడా మహిళల భాగం కూడా థర్టీ త్రీ పర్సెంట్ ఇవ్వాలి, ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చుకుంటూ మరి స్థానిక సమ శాసనసభలో కానీ పార్లమెంట్ కానీ మహిళలకు చట్టసభ చట్టసభలో మొత్తం ప్రాధాన్యత కల్పించలేదు. మరి ఇక్కడ మహిళలకు క్యాబినెట్ మరి బీసీలకు మహిళలకు ఫార్టీ టూ పర్సెంట్ చేసింది బాగానే ఉంది. మరి క్యాబినెట్లో ఎందుకు లేరు? బీసీలు ఎంతమంది ఉన్నారు, మహిళలు ఎంతమంది ఉన్నారు? మరి అన్నీ చెప్పుకొని ఢిల్లీకి వెళ్ళి చాలా అల్లరి చేస్తున్నారు. మరి అవన్నీ చేసే ముందు ఇవన్నీ ఆలోచన చేసి మేము బీసీలకు చాలామందికి <clears throat> మంత్రులు ఇచ్చాం, మరి ఇక్కడ మహిళలకు కూడా ఇచ్చాం. కాబట్టి మేము న్యాయం చేసినాం, మీరు కూడా న్యాయం చేయాలంటే మేము సంతోషిద్దాం. ఈరోజు అందరం అన్ని వర్గాలం అన్ని పార్టీల వాళ్ళు వచ్చేసి ఈరోజు మీకు పూలాభిషేక పాలాభిషేకం చేసేవాళ్ళం. కాబట్టి ఇవన్నీ చేయలేదు కనుక ఇంకా మేము చెయ్యాలని అడుగుతున్నాం. గత కొన్ని రోజుల్లో ఇవి కూడా చేస్తామని అనుకుంటూ అదేవిధంగా ఈ వచ్చే నెల ముప్పై ఒకటి మే నెల ముప్పై ఒకటో తారీఖు నాడు మహిళా సింహ గర్జనం చేసి మరి ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్లో మా భాగం లేదు కనుక అదేవిధంగా చట్టసభలో కానీ ఆ కేంద్రంలో ఇచ్చారు మహిళలకు బాగానే, రాష్ట్రంలో మరి మంత్రి పదవి లేదు. కాబట్టి ఈ మహిళ మహిళా సింహగర్జన ద్వారా తెలియజేస్తూ మా పర్సంటేజ్ మేము కొట్లాడుకున్నామని ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ.